హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన హైదరాబాద్లో ఉంటున్న షమీం గారికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు మన సంస్థ తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అన్నదానాలని అసలు చెప్పలేమన్నమాట, అన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. వారికి కూడా మన సంస్థ తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు మన సంస్థ తరఫున ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించి ఎంతోమంది నిరుపేదలు ఆదుకోవాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు వారు అజ్మీర్లో ఉన్న ఖాజా గరీబున్ నవాజ్ పేరు మీద అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించమని నాకు చెప్పారనమాట. నేను చాలా బిజీగా ఉన్నాను, అయినా కూడా అంటే మా ఇంట్లో మా తమ్ముడు కూతురు పెళ్ళి అన్నాను కదా, పెళ్ళి అనమాట. బుధవారం నుంచి మా ఇంట్లో అంటే బుధవారం కాదు, గురువారం నలుగు పెట్టుకున్నారు, శుక్రవారం పంచమన్నారు అనమాట. సరే, శుక్రవారం కూడా నాకు మెహందీ ఫంక్షన్ ఉంది. అయినా కూడా చెప్పిన మాట మీద నిలబడి నేను ఆ రోజు ఎంత నాకు ఇంట్లో ఎంత పనున్నా అన్నీ వదులుకొని వచ్చి అన్నదాన కార్యక్రమాల్లో నిర్వహించాను. ఎందుకంటే ఒకరు ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకున్నప్పుడు మనకు ఎంత ఇదైనా కూడా మనం ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకున్నప్పుడు దాన్ని నెరవేర్చాలని నా ఉద్దేశం అనమాట. బాగా ఎండ ఈరోజు మనకు చాలా ఎండ, ఎండలో కూడా నేను అందుకని ఏం చేశాను అంటే ఎండలో నిలబడుకోలేక గొడుగు కూడా తెచ్చుకోలేదు. గొడుగు తెచ్చుకున్నాను అనుకో నేను పట్టుకొని అన్నదాన కార్యక్రమం నిర్వహించలేకపోతున్నాను. అందుకని ఏం చేశానంటే అక్కడ ఒక స్కూల్ ఉంది. స్కూల్ అంటే ముందు అక్కడ అంగన్వాడీ స్కూల్ ఉండేది, ఇప్పుడు దాన్ని ఏదో చేశారనమాట. వాలంటీర్ ఉంటారు కదా, ఏదో పంచాయతీ ఆఫీస్ ఏదో చేశారు. అక్కడ కొంచెం నీడగా ఉందన్నమాట. సరే అని చెప్పి నేను ఏం చేశానంటే ఆ నీడలో పెట్టుకొని మనుషుల్ని కూడా అక్కడ లైన్గా నీడలో నిలబెట్టేశాను అనమాట. ఎందుకంటే వాళ్ళు చెప్పులు కూడా వేసుకురారు కదా. చూడండి, ఒక్కరికైనా చెప్పులు ఉన్నాయేమో, ఉండవు, చెప్పులు కూడా ఉండవు వాళ్ళకు. అయినా వాళ్ళు నేను ఎండలో నిలబడగానే వాళ్ళు కూడా పాపం ఎండలో నిలబడతారు పాపం. వాళ్ళు చూడండి ఒక్కరు కూడా చెప్పు ఆ ఎండలోనే నడుచుకుంటూ వస్తారు. ఈరోజు చాలా ఎండ, అంటే ఇప్పుడు కొంచెం తగ్గాయనుకోండి బాగా. ఇంకా సో నేనేం చేశాను అంటే ఆ అరటి పండ్లు కూడా పంచమన్నారు అనమాట. సరే నేను ఒక్కదాన్నే ఇలా అరటి పండ్లు పంచలేనట్లు అని చెప్పేసి నా పక్కన ఒక ఆమె ఉందన్నమాట. ఆమెకు చెప్పాను, అమ్మ కొంచెం నిలబడుకోవా అట్లా, నేను ఒక్కదాన్నే పంచలేను అరటి పండ్లు పంచు అని చెప్పాను అనమాట. సరే ఆమె కూడా ఆమెకు ఇప్పుడు ఏమవుతుందంటేనండి, నా పక్కన నిలబడకుండా ఎవరు నిలబడకుంటే వాళ్ళు లాస్ట్లో ప్యాకెట్స్ కానీ ఉండడం లేదు, వాళ్ళకి అన్నీ అయిపోతున్నాయి. అందుకు నేను ఈసారి ఏం చేశానంటే ఐడియాగా ముందు ఆవిడకి ఇచ్చేసాను అనమాట. అమ్మ నీకు ఎన్ని ప్యాకెట్లు కావాలంటే 2 ప్యాకెట్లు కావాలనింది. 2 ప్యాకెట్లు ఒక 4 అరటి పండ్లు ఆమెకి ఇచ్చేసాను అనమాట. ఆమెకి ఇచ్చేసి నువ్వు పక్కన పెట్టుకోమ్మా, మళ్ళీ లాస్ట్ నీకు ఒక 2-3 సార్లు అలాగే అయింది నాకు. లాస్ట్లో పాపం అన్నీ అయిపోయి వాళ్ళు నేను మర్చిపోతాను, వాళ్ళు కూడా తీసుకోరు, అన్నీ అయిపోతాయి అనమాట. అందుకని ఏం చేశాను అంటే ఫస్ట్ వాళ్ళకి పెట్టేసి తర్వాత అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించాను. ఎంత ఎండైనానండి పాప పరిగెత్తుకుంటా పరిగెత్తుకుంటా వస్తారు పాపం అన్నదానం కోసం. మళ్ళీ కొంచెం ప్యాకెట్లు ఎక్కువ ఉన్నాయి వరకు మళ్ళీ నేను పిలిచి వస్తానమ్మా అని చెప్పేసి వాళ్ళ అమ్మాయిని ఏదో అక్కడ పెట్టేసి ఆమె వెళ్ళింది అంటే పిలుచుకురావడానికి. ఇంకా చాలా ప్యాకెట్లు ఉన్నాయి అంటే ఇంకా రావాలి. ఇంకా అంటే ఎండ టైం కదండి, కొంతమంది ఇళ్ళల్లో ఉంటారు, బయటికి రారు. అంటే వీళ్ళు తీసుకుని చూసి వాళ్ళు చూస్తే బయట వస్తారు. సరే నేను వెళ్ళి పిలిచి వస్తానమ్మా అని చెప్పి వెళ్ళింది ఆవిడ. షమీం గారికి మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు మన సంస్థ తరపున ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నేను వైకుంఠపురం అని చాలా పెద్ద ఏరియాలండి, ఒక్కొక్క ఏరియాలో పంచుతూ ఉంటాను. ఈరోజు అక్కడికి వచ్చానమాట. ఈరోజు ఎంతోమంది నిరుపేదల ఆకలి తీర్చిన షమీం గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నాకు అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు మీరందరూ హ్యాపీగా సంతోషంగా ఉండండి. అందరికీ మరొకసారి.